హాయ్ అండి, welcome to Dodda's Kitchen. ఈరోజు దొడ్డాస్ కిచెన్లో స్పెషల్ ఏంటంటే, మా ఇంట్లో మా పిల్లలు చాలా ఇష్టంగా తినే కర్రీ అండి. ప్రతిరోజు చేసి పెట్టినా కూడా ఇష్టంగానే తింటారు. అదేనండి చికెన్ ఫ్రై. మొదటిగా ఒక కేజీ చికెన్ తీసుకొని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. నేను కొంచెం పసుపు కూడా వేసి క్లీన్ చేసుకున్నాను. ఈ చికెన్లో కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ముక్క ముక్కకి మసాలా పట్టేలాగా బాగా మ్యారినేషన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత చెక్క, లవంగ, ఇలాచి, అలాగే మనం కట్ చేసుకున్న ఆనియన్స్, కొన్ని జీడిపప్పు, కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీ, కరివేపాకు అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేషన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా అందులో వేసేయాలి. మసాలా చికెన్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ బయటకు వస్తుంది. ఆ వాటర్ అంతా కూడా వినికిపోయి చికెన్ బాగా ఉడికి ఫ్రై అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చికెన్ బాగా ఉడికి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అందులో గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆ ఆయిల్ అంతా పైకొచ్చేలాగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడి చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా.